Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ టేస్టీ టేస్టీ అయిన egg biryani. మీరు ఎన్నో రకాలుగా ఎగ్ బిర్యానీని ట్రై చేసి ఉంటారు, ఈ స్టైల్లో ఇప్పటి వరకు ట్రై చేసి ఉండరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పొడి పొడిలాడుతూ రావడమే కాదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఇందుకోసం ముందుగా బౌల్లోకి రెండు కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. నేను బాస్మతి తీసుకుంటున్నాను, మీరు మామూలు రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఓ రెండు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత ఓ అరగంట పాటు నాననివ్వాలి. మనం మిగిలిన ప్రాసెస్ చేసే లోపల ఇవి నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి పదహైదు నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. అలాగే రెండు మూడు ఇంచీల వరకు అల్లాన్ని తీసుకోవాలి. వీటితో పాటు ఓ నాలుగు లవంగాలు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు మీ దగ్గర ఉంటే ఒక సగం వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంతా సోంపును వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని తీసుకోవాలి. సో దీన్ని పక్కన ఉంచేసుకుందాం. బిర్యానీ కోసం ఐదు ఎగ్స్ని ఇలాగా బాయిల్ చేసి ఉంచుకున్నాను. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఇలాగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాణలు ఉంచేసుకొని ఓ మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసి కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ చొప్పున పసుపు, కారం, అలాగే ఉప్పు వేసేసుకొని ఓ నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనకి ఎగ్స్ యొక్క పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అవ్వాలి. ఆ స్టైల్లో ఒకటి నుంచి రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని తీసేసి పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయాయి. తీసి పక్కన ఉంచేసుకుందాం. ఆ తర్వాత ఇదే నూనెలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇక్కడ చూపిస్తున్న అన్ని బిర్యానీ దినుసుల్ని వేసేసుకోవాలి. మీ దగ్గర ఏవైతే అవైలబిలిటీ ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అలాగే కొంచెం జావిత్రి ఇలా వేసేసుకొని కొంచెం సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నవైతే రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిల్ని చీరేసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా కాస్త రోస్ట్ అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని ఇక్కడ యాడ్ చేయాలి. పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఒక పెద్ద టమాటా ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. చిన్నవైతే రెండు యాడ్ చేసుకోవచ్చు. టమాటాలు మనకి మషి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓ అర టీ స్పూన్ అంత ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఓ రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గనిస్తే మనకి టమాటాలు అనేవి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, మనకి టమాటాలు అయితే మషి మషిగా అయితే అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఒక పిడికెడంతా పుదీనాని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ బిర్యానీకి main ingredient and special ingredient అయిన కొబ్బరి పాలని అరకప్పు వరకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు పెరుగైనా కూడా వేసుకోవచ్చు అనమాట. కొబ్బరి పాలు వేసి చూడండి, బిర్యానీ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట బిర్యానీ అనేది. మూత పెట్టి ఓ రెండు మూడు నిమిషాలు మసాలాని కొబ్బరి పాలలో గనక ఉడికిస్తే గుమగుమలాడిపోతుందన్నమాట. ఈ స్టేజ్లో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఒక్క టీ స్పూన్ అంత బిర్యానీ మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు కారానికి అడ్జస్ట్ చేసుకుంటూ కారపొడిని అయితే వేసేసుకోవాలి. వీటిని మసాలాలతో బాగా కలిపేసుకొని ఓ నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం బాస్మతి తీసుకున్నాం కదా, సో బాస్మతి రైస్కి ఒకటికి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతుంది. రెండు కప్పులకి ఇక్కడ మూడు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మామూలు రైస్ తీసుకున్నట్లయితే మీరు నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మరిగించాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు మన రైస్ని నీళ్ళని వడగట్టేసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత బాస్మతి కదండి, విరిగిపోకుండా చాలా జెంటిల్గా ఒక్కసారి ఇలా కలిపేసుకుని మరొక్కసారి అయితే పొంగు రానివ్వాలి. పొంగు వచ్చిన తరువాత మాత్రమే మనము వేయించి ఉంచుకున్న ఎగ్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని పైన చల్లేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనకి బాస్మతి అనేది ఉడకడానికి ఎక్కువ టైం పట్టదనమాట, చాలా త్వరగానే కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాలకే మనకి ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. వాటర్ అయితే ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనము పక్క స్టవ్ మీద ఒక పాత పెనాన్ని ఉంచేసుకొని బాగా వేడి చేసేసుకోవాలి. వేడి వేడిగా ఉన్న పెనాన్ని ఉంచేసుకొని ఆ తర్వాత ఈ బిర్యానీ పాత్రని అయితే మనము ఉంచేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని పదహైదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి పొడి పొడిలాడే పర్ఫెక్ట్ అయిన గుమగుమలాడే tasty and delicious egg biryani అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఒక్క రెండు నిమిషాలు వదిలేసి ఆ తర్వాత కనుక సర్వ్ చేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ చూస్తున్నారు కదా, చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకు బిర్యానీ రెడీ అయిందో. సో తప్పకుండా ఈ స్టైల్ ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ చాలా చాలా మెచ్చుకుంటారు, అంత టేస్టీగా అంత డెలిషియస్గా ఉంటుందన్నమాట. సో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.